నంద్యాల దేవనగర్లోని రామాలయం పూజారి నాగరాజ శర్మ కుమార్తె నందినికి బ్రెయిన్కు సంబంధించిన వ్యాధి సోకటంతో వైద్యం కోసం ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నారు. నంద్యాల దేవనగర్లోని రామాలయం పూజారి నాగరాజ శర్మకు ఏకైక కుమార్తె నందిని ఉన్నారు. అయితే గత కొన్ని రోజులుగా నందినికి బ్రెయిన్కు సంబంధించిన వ్యాధి రావటంతో నంద్యాల శాంతిరామ్ ఆసుపత్రిలో చికిత్స చేయిస్తున్నారు. ఈ వ్యాధి నయం కావడానికి సుమారు పది లక్షల రూపాయల మేర డబ్బు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. దీంతో నందిని తల్లిదండ్రులు ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇటీవల ఆత్మీయ సేవా సంస్థ ఆధ్వర్యంలో యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా ఆపద్బాంధవ సేవా సొసైటీ ఆధ్వర్యంలో లక్షా పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. నంద్యాల ప్రింటింగ్ ప్రెస్ వారు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు, ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ ఇరవై వేల రూపాయలు, సఖీ బ్యూటీ పార్లర్ ప్రొప్రైటర్ ఎనభై ఒక్క వేల రూపాయలు, ఇప్పటి వరకు రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందింది. దాతలు స్పందించి ఆర్థిక సహాయం అందించాలని వేడుకుంటున్నారు.
నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణంలో సాయిబాబా నగర్లో శివాలయంలో పూజారి గారి కూతురైన నందిని గారు ఇలా మెదడు సంబంధించిన వ్యాధితో ఇబ్బంది పడుతున్నారని తెలిసి హుసేనన్న వాళ్ళ ద్వారా మాకు ఈ విషయం తెలిసింది. సో ఇమీడియట్గా ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఈరోజు వాళ్ళకి వైద్యుల ఖర్చుల నిమిత్తం ఇరవై వేల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి మున్ముందు ఇంకా ఏమైనా అవసరం ఉన్నా సొసైటీ తరఫున, ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ తరఫున మేము సపోర్ట్ ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నందిని గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మేడం చాలా మంచి వాళ్ళు, ఇంతకుముందు కూడా మాకు తెలుసు. సో ఆ మేడం త్వరగా కోరుకోవాలని, ఆ శివుడి ఆశీస్సులు ఆ కుటుంబంపై ఉండాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మున్ముందు వాళ్ళకి ఎటువంటి సాయం కావాలన్నా ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ అనేది ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఇంతటితో సరిపోతుందని భావించడం లేదు. ఇంకా తనకు ఇంకా మరికొద్ది కాలం, చాలా కాలం పాటు ఖరీదైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నందున దయచేసి దాతలు సహృదయంతో స్పందించి తనకు ఆర్థికంగా సహాయంగా నిలబడాలని కోరుతున్నాము. జీవన పోరాటం చేస్తున్న జీవన సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నందువల్ల దయచేసి ఆ దాతలు త్వరగా స్పందించి తమ దాతృత్వం చాటుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you. నమస్తే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.